ఇవాళ మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? చిట్టితల్లి ఇంత హ్యాపీగా కనిపిస్తుంది అంటే అర్థమైతలే. చిట్టి తమ్ముడికి రాఖీ కట్టడానికి. పాపం వాడు మా మమ్మీని డాడీని చూసేసరికి ప్రేమతో ఏడుపు స్టార్ట్ చేసేసిండు. ఇంకా వాళ్ళని విడిచిపెట్టి ఒక్క సెకండ్ కూడా పక్కకు జరగలే. చాలా మిస్ అయినట్టుండు మా టైగర్ బాబు. నా చిట్టితల్లిని చూడగానే వాడు ఫస్ట్ మాట అక్క అని అన్నాడు. అత్త, తాత, అక్క, ఈ మూడు మాటలే అంటున్నాడు. ఫస్ట్ వర్డ్ వాడి నోటి నుంచి వచ్చింది అక్క. ఇది కూడా నా చిట్టి తల్లిని చూస్తేనే అంటాడు వాడు. రాఖీ పండగకే రాఖీ కట్టొచ్చు కదా అంటే నా చిట్టి తల్లికి ఏమైందో మీ అందరికీ తెలుసు. నాకు దెబ్బ తగ్గిన తర్వాత రాఖీ కడదాం అనుకున్నాం, ఇవాళకి కుదిరింది. వాడి కోసం ఒక రాఖీ కూడా కస్టమైజ్ చేయించి హడావుల్లో మా మమ్మీ సదురుల్లో ఎక్కడ పోయిందో ఏంటో. ఇది మా చిట్టి బాబుకి ఫస్ట్ రాఖీ. కాలు మొక్కురా బాబు అంటే వాడు అసలే టైగర్ బాబు. టైగర్ అంటే ఎవరికైనా వంగుతుందా లొంగుతుందా? వీడు అంతే. ఫైనల్ గా మా డాన్ బాబు అయితే రాఖీ కట్టించుకుండు. రాఖీ కట్టినందుకు నా చిట్టి తల్లికి 1000 రూపీస్ కూడా ఇద్దాం అనుకున్నాడు. మీ అందరికీ తెలుసు వాడు అన్నప్రాసన టైంలో ఏం పట్టుకున్నాడు. డబ్బు అంటే పంచ ప్రాణాలు. మేమందరం హ్యాపీగానే ఉన్నాం. ఇది రక్త సంబంధం, ఎక్కడికి పోదు. వద్దు అనుకుంటే వదిలేసే బంధమా?